ఆ, వైద్యురాలిపైన జరిగిన అత్యాచారానికి నిరసనగా మేము ఈ విధంగా ర్యాలీ చేసి మా ఆ, దుఃఖాన్ని తెలుపుతున్నాము. ఆ, మహిళలపైన అత్యాచారాలు అంత దారుణంగా జరగడం వలన మేము అసలు మనుషుల మధ్య ఉన్నామా, మృగాల మధ్య జీవిస్తున్నామా మాకు అర్థం కావడం లేదు. మా ఆ, మాకు మహిళలకి ఆ, పుట్టనివ్వండి, వాళ్ళని పెరగనివ్వండి, చదువుకోనివ్వండి, వాళ్ళని కూడా బతకనివ్వండి, వాళ్ళు కూడా మనుషులే. కాబట్టి మహిళల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని రక్షించండి. ఇట్లాంటి అత్యాచారాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రత్యేక చట్టాలు తీసుకుని వచ్చి మహిళలకి ప్రత్యేక రక్షణ కల్పించాలా. పనిచేసే ప్లేసుల్లో కూడా మహిళల్ని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించాలా. వాళ్ళని కూడా బతకనివ్వాలా, వాళ్ళని కూడా ఎదగనివ్వాలా. మహిళ లేకపోతే ప్రపంచమే లేదు, అది అర్థం చేసుకోవాలా. మీకు మహిళ తల్లి, అక్క, చెల్లి అన్నీ కూడా మహిళనే. మహిళ ఉంటేనే ప్రపంచం ముందుకు వెళ్తుంది. కాబట్టి అట్లాంటి మహిళల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుని, ఎంతో గౌరవిస్తూ, వాళ్ళకి కూడా సేఫ్టీ ప్రొటెక్షన్ అన్ని కల్పిస్తూ వాళ్ళని బతకనివ్వండి, వాళ్ళని ఎదగనివ్వండి, వాళ్ళని కూడా ఈ భూమి పైన ఉండనివ్వండి.
లైంగికంగా అత్యాచారం జరగడం చాలా దురదృష్టకరం. సో మేమందరము దీని మీద న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ నిరసన తెలియజేస్తున్నాము. మీడియా తరపున ఒక లై ఒక ఫీమేల్ డాక్టర్ డ్యూటీని కరెక్ట్గా చేసుకోలేని పరిస్థితుల్లో ఉంది. అది గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఒక ఫీమేల్ డాక్టర్ చేసుకోలేని పరిస్థితిని మనం ఇంత దారుణంగా చూస్తున్నాము. దీన్ని ఇంకా ఫాల్స్ ఫ్యాబ్రికేట్గా చేస్తున్నారు, దీన్ని నెగిటివ్గా క్రియేట్ చేస్తున్నారు ఫీమేల్ని. Okay, thank you.
ఈ స- ఈ జరిగిన సంఘటనను అందరూ ఖండించాలి. దీన్ని ఒక మ- డాక్టర్ మీద జరిగిన దానిగానే చూస్తున్నారు, కానీ మొత్తం సమాజం కూడా ఇది ఒక సంఘటనగా తీసుకొని మిగతా ఆ, ప్రజలు, తర్వాత మహిళా సంఘాలు కూడా దీన్నంతా ఖండించి వాళ్ళు కూడా దీనికి స- సంఘీభావం తెలపాలి. తర్వాత ఈ ఇట్లాంటి సంఘటనలు జరిగిన తర్వాత దీన్ని పోస్కో చట్టం కింద ఇన్వాల్వ్ చేయాలని, తర్వాత అరెస్ట్ చేయాలని ఒక చట్టం ఉంది. కానీ దాని కింద ఏం చేసినట్టు కనపడడం లేదు. దీని గురించి కూడా గమనించాలని కోరుతున్నాను.
బాధపడుతున్నామంటే డ్యూటీలో ఉన్న డాక్టర్ ప్రజలకు ఎంతో సేవ చేసి ప్రాణాలు పోసే డాక్టర్కే ప్రొటెక్షన్ లేకపోతే ఇంకా ఎవరికి ప్రొటెక్షన్ ఉంటుంది? అందులోనూ అలాంటిది జరిగిన సంఘటనను దాన్ని ప్రభుత్వాలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాల్సింది పోనిచ్చి ఈ రోజు వరకు కూడా న్యాయం చేయకుండా, దానికి ఏమీ విచారణ లేకుండా దాన్ని కూడా మళ్ళా ఎంతో విక్రీకరించి దాన్ని ఎంత క్రూరంగా చేస్తున్నారంటే, ఒక స్త్రీ అంటే ఈ సమాజానికి సృష్టించే మహిళ, అలాంటి మహిళ మీద ఇంత హేయకరమైన చర్య జరిగితే దాని గురించి ఎవ్వరు కూడా పట్టించుకోకుండా ఆ అమ్మాయిని మళ్ళీ వేరేగా అంటే చెడ్డగా చిత్రీకరించడం మా అందరికీ చాలా బాధ కలిగింది. ఈ రోజు పరిపాలన చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వాళ్ళ గృహాలలో అమ్మ ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, కూతురు ఉంటుంది, చెల్లెలు ఉంటుంది. వాళ్ళందరూ కూడా మాలాంటి మహిళలే. ఈ రోజు వాళ్ళ గృహాల్లో జరిగిన స్త్రీగా గుర్తించి దీనికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్లు చేయాలని ఈ ప్రభుత్వానికి మీడియా మూలంగా తెలియజేస్తుంది.
ఆ, నమస్కారం అండి. ఆ, మనకి కోల్కతాలో జరిగిన విషాదమైన ఘటన గురించి అందరికీ మనకి తెలిసినదే. అట్లాంటిది మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా జరిగేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. మహిళల్ని మనం ఎలా చూసుకోవాలో, మన ఇంట్లో ఒక అక్క ఉంటుంది, ఒక చెల్లి ఉంటుంది, ఒక అమ్మ ఉంటుంది. అందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ఈ సమాజం మీద ఉంది. కానీ మారుతున్న ఈ సమాజ విలువలు, చేస్తున్న పనులు, ఇవి వీటన్ని కూడా కొంచెం బాధాకరమైన విషయాలు. దీన్ని మనము ఏదో ఎవరో ఏదో చేస్తారనేది కాకుండా మన ఇంట్లో నుంచి మార్పు అనేది మొదలయ్యి, మన పిల్లల పెంపకం గురించి మార్పు అనేది మొదలయ్యి, వాళ్ళు ఎలా సభ్య సమాజాన్ని ఎలా తీసుకుంటున్నారు, మన సమాజంలో మిగిలిన వాళ్ళు ఎలా బాధ్యతగా వహిస్తున్నారు అనేది మనం ఈ జరిగిన సంఘటన తీసుకొని కనీసం ముందు తరాలకి మనకు విలువలు నేర్పించే విధంగా, దిగజారుతున్న విలువల్ని మళ్ళా పైకి తీసుకొని రావాల్సిన విధంగా అందరినీ నేను కోరుకుంటున్నాను.
మౌమిత, ఈ కలకత్తాలో జరిగిన సంఘటన చాలా తలుచుకుంటేనే బాధ అనిపిస్తూ ఉంది. మనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చి కూడా మనము ఒక వర్క్ ఒక వర్కింగ్ ప్లేస్లో ఒక లేడీ డాక్టర్కి మనము ప్రొటెక్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో మనమందరం ఉన్నామంటే మనమందరము తలదించుకోవాల్సిన పరిస్థితి ఇదంతా. ఒక గవర్నమెంటే కాదు, ప్రజలందరూ కూడా డాక్టర్స్కి, ఎస్పెషల్లీ మహిళా డాక్టర్స్కు మనం ఎంతో విలువ ఇచ్చి వాళ్ళతో సర్వీసెస్ తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాము. అలాంటిది ఇలాంటిది జరగడము మేమందరము ఖండిస్తున్నాము. We want justice and ఈ ఇది ఒక డాక్టర్స్కే కాకుండా ప్రజలందరూ స్పందించాలి. ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు జరుగుతూ జరిగినాయి, జరుగుతూనే ఉంటాయి. కానీ ఇది ఓన్లీ డాక్టర్స్ మాత్రమే దీన్ని ఇష్యూ చేస్తున్నారు. బట్ ఇది ప్రతి ఒక్క ప్ర- ప్రతి ఒక్క ప్రజానీకము, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సిన సందర్భము. కానీ మిగతా వాళ్ళు ఎవరు దీన్ని అంత సీరియస్గా తీసుకోలేదని అనిపిస్తూ ఉంది నాకు. ఒక డాక్టర్స్ మాత్రమే దీన్ని సీరియస్గా తీసుకుని మేము ఖండిస్తున్నాం. మిగతా వాళ్ళు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఆమె శాంతి, ఆమె ఆ, ఆత్మకు శాంతి కలగాలని మేమందరం కోరుకుంటున్నాం.